వాయనం ఎలా ఇవ్వాలో తెలుసుకుందాం. 1, 3, 5 ఇలా బేసి సంఖ్యలో ముత్తైదువులను పిలిచి వాయనం ఇవ్వాలి. ఇప్పుడు వాయనం. వాయనం ఇచ్చినప్పుడు ఈ శ్లోకములు చదువుతూ ఇవ్వాలి. ఏవం సంపూజ్య కళ్యాణీం వరలక్ష్మీం స్వశక్తితః దాతవ్యం ద్వాదహాపూపం వాయనం హి ద్విజాతయే ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరా వై దదాతి చ ఇందిరా తారకోపాభ్యం ఇందిరాయై నమో నమః. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. వాయనదానం సమర్పయామి అని అమ్మవారికి పసుపు, కుంకుమ, జాకెట్ పీసు, చీర, గాజులు, శనగలు, పూర్ణం బూరెలు లేదా కుడుములు ఉన్న వాయనం ఇవ్వాలి. ఇంత శ్లోకం చదవలేని వారు శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః వాయనదానం సమర్పయామి అని వాయనాన్ని ఇవ్వాలి.